నమస్కారం టుడే వీచార్కి స్వాగతం ఇవాళ మన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారి ఆదేశాల మేరకు వెంకటగిరి స్టేషన్ లిమిట్స్లో క్లస్టర్ రైడ్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి ఇందులో భాగంగా ఈఎస్టిఎఫ్ గూడూర్ సిబ్బందిను ఎస్హెచ్ఓ వెంకటగిరి సిబ్బంది ఇందులో పాల్గొనడం అయిందండి ఇక్కడ మేము మెయిన్ ఫోర్ ఏరియాస్ మీద కాన్సన్ట్రేట్ చేశామండి ఒకటి గాంజా మీద ఇంతకుముందు గాంజా అఫెండర్స్ వాళ్ళు తనిఖీలు చేశాము వాళ్ళు ఇంకేమన్నా ఫర్దర్గా సెల్ చేస్తున్నారేమో చెక్ చేసామండి సో ఎటువంటి పర్టిక్యులర్స్ దొరకలేదు తర్వాత ఐడి విలేజెస్కి వెళ్ళామండి ఏబిసి కేటగిరీ విలేజెస్ ఎవరైనా ఇంకా అక్కడ ఐడి ప్రూవ్ చేస్తున్నారా వాష్ ఏమన్నా దొరుకుతుందా అని చూసామండి సో అక్కడ కూడా ఏం దొరకలేదండి తర్వాత ఏ ఫోర్ షాప్స్ తనిఖీలు చేయడం జరిగిందండి అన్ని షాప్స్ని తనిఖీలు చేశామండి వాళ్ళకి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది సో ఎటువంటి అన్ఆరైజ్డ్ అవుట్లెట్స్ని మేము ఎంకరేజ్ చేయమని చెప్పాము అలాగే డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేసుకోమని చెప్పాము రికార్డ్స్ అండ్ నౌకర్నామాసే ట్రాన్సాక్షన్ చేయాలని కూడా చెప్పామండి సో ఎటువంటి అన్ఆరైజ్డ్ క్రైమ్ని మేము టాలరేట్ చేయమండి స్ట్రిక్ట్లీ వీ విల్ బీ బుకింగ్ కేసెస్ అండి అండ్ నెక్స్ట్ ఎన్డిబిఎల్ గురించి కూడా చూసామండి సో ఇవాళ ఓవరాల్గా వెంకటగిరి బాలాయపల్లి అండ్ డక్కిలి మండలాలు మూడు తిరగడం అయినది ఎటువంటి పర్టిక్యులర్స్ దొరకలేదు బట్ అందరికీ ఆదేశాలు ఇచ్చామండి ఎటువంటి క్రైమ్ని మేము టాలరేట్ చేయమని ఈ ఎన్డిపిఎస్ మనకి డ్రగ్స్ని కంట్రోల్ చేయడానికి ఎన్డిపిఎస్ యాక్ట్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఉందండి అది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ యాక్ట్ ప్రకారం ఎనీబడి ఎవరన్నా డ్రగ్స్ని గాంజా లాంటి వాటిని పెంచిన వాటిని ట్రాన్స్పోర్ట్ చేసిన మ్యానుఫ్యాక్చర్ చేసిన నాన్ వేరేబుల్ అఫెన్స్ అండి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది అండ్ ఒక్కసారి గాంజా కేసులో ఇరుక్కుంటే బయటకు రావడం చాలా కష్టం అండి సో అందరికీ నేను విన్నవించుకుంటున్నాను ఏమంటే మీ లైఫ్ స్పాయిల్ చేసుకోకుండా ఇలాంటి అనౌథరైజ్డ్ పనులకి జోలికి వెళ్ళకండి అలాగే దీని తర్వాత కాలేజ్లో కూడా మేము విశ్వజ్యోతి కాలేజ్ జూనియర్ కాలేజ్లో అవేర్నెస్ సదస్సు ఏర్పాటు చేశామండి డ్రగ్స్ గురించి అదర్ ఇంటాక్సికెన్ గురించి మనము పిల్లలకి ఎటువంటి మత్తు పదార్థాలకు బానిసలు కాకుండా వారి జీవితాలను పాడు చేసుకోకుండా ఉండాలని వాళ్ళకి అవేర్నెస్ కలిగించడం జరిగిందండి